నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
ముందుగా తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ, నా తోటి ఆడపడుచులకందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. అలాగే మా ఖమ్మం జిల్లా ఆడబిడ్డలకి ఈరోజు పది సంవత్సరాలు ఎంత మనం ఉత్సాహంగా బతుకమ్మ పండుగలు జరుపుకున్నామో అలాగే జరగాలని చెప్పి మన మాజీ సీఎం గారు కేసీఆర్ గారు పిలుపు మేరకు ఇవాళ జిల్లా పార్టీ ఆఫీసులో బతుకమ్మ సంబరాలు జరుపుతున్నాము. ఇవాళ నానబియ్యం బతుకమ్మ, అలాగే తొమ్మిది రోజులు ఈ ఉత్సవాలు జరుగుతాయి. అందరూ వరద వచ్చి ఇవాళ ఇబ్బందుల్లో ఉన్నా కూడా అన్నీ మర్చిపోయి ఈ పది రోజులు మహిళలందరూ వచ్చి చాలా సంతోషంగా గడుపుతున్నారు. వాళ్ళ జీవితాల్లో ఇలాగే ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఆ దుర్గామాతని కోరుకుంటూ అందరికీ దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు.
ముందుగా ఖమ్మం ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని కేసీఆర్ గారు తొమ్మిది సంవత్సరాలు చాలా ఉత్సాహంగా మహిళలు అందరూ మతాలు కులాలు అన్నీ పక్కన పెట్టేసి ఎంతో ఉత్సాహంగా జరుపుకునేవారు. అలాంటిది ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఈ బతుకమ్మ వేడుకను పక్కన పెట్టినా కూడా అందరిలో ఉత్సాహం నింపడానికి ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుల వారికి కేసీఆర్ గారు ఆదేశాలు ఇచ్చి మహిళల్ని ఉత్సాహంగా ఉత్సాహపరచాలని జిల్లా పార్టీ ఆఫీసులలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా రీసెంట్గా ఖమ్మంలో వచ్చిన న్యాచురల్ కెలామిటీ, జనాలు చాలా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వాళ్ళని నిరుత్సాహపడకుండా ఎక్కడా కూడా వాళ్ళకి సహ సహకారాలు అందించినా కూడా వాళ్ళు ఎక్కడా మర్చిపోవడానికి ఇది ఒక వేడుకగా బతుకమ్మ పండుగని జిల్లా పార్టీ ఆఫీసులో నిర్వహించడం జరిగింది. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన మాజీ మంత్రి వర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారికి, తాత మధు గారికి ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు మరొకసారి, అలాగే దసరా శుభాకాంక్షలు. Thank you.
ఈరోజు నాలుగవ రోజు తెలంగాణ భవన్లో బతుకమ్మ వేడుకలు అత్యంత ఉత్సాహంగా మహిళలందరూ ఆటపాటలతో జరుపుకుంటా ఉన్నారు. పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా అరవై ఏళ్ల వయసున్న అమ్మమ్మల నుంచి చిన్న ఆరేళ్ల మూడేళ్ల పిల్లలు కూడా ఈ ప్రాంగణంలో ఆట ఆడుకుంటా ఉన్నారు. బతుకమ్మ అంటేనే మన తెలంగాణ సంస్కృతికి ప్రతీక. దీన్ని ఖండాంతరాలకు వ్యాపింపజేసిన ఘనత మన కవితక్కకు దక్కింది.
ఈ పండుగను చూసి ఒకప్పుడు వెక్కిరించే వారందరూ కూడా ఈరోజు ఈ పండుగను ఎంతో సంతోషంగా వేరే ప్రాంతాల వారు కూడా జరుపుకున్నారు. దీనికి విశ్వజనీనత తీసుకొచ్చింది మన తెలంగాణ ప్రభుత్వం. మన ప్రభుత్వంలో ఈ పండుగని రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. మరి గతంలో ఎంతో వైభవంగా జరిగింది. వెనకట మా చిన్నప్పుడు కూడా చాలా బాగా ఈ పండుగను చేసుకునేవాళ్ళు. మధ్యలో కొంత ఈ పండగ అంత ప్రాశస్త్యం లేకుండా కొరబడింది. కానీ ఎప్పుడైతే ఉద్యమ కాలంలో దీనికి ఆ పోరాటానికి బతుకమ్మను అనుసంధానం చేయటం జరిగిందో ఆనాటి నుంచి అందరూ కూడా ఆడమగ తేడా లేకుండా కూడా బతుకమ్మ ఆట ద్వారా మన కష్టాలని, కన్నీళ్లని పాటల రూపంలో విశ్వవ్యాప్తం చేశారు. దానికోసమని అంతా కూడా ఎవ ఎవరు ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా సహకారంతోనే ఈ పండుగ జరుపుకుంటాం. అసలు పూలు తెచ్చే వాళ్ళు ఎక్కువగా మగవారే తెస్తారు. మరి అది పేర్చటం అనేది అంతా అందరూ కలిసి ఇంట్లో ఉన్న అమ్మమ్మలు నేర్పిస్తారు. పెద్దవాళ్ళు నేర్పిస్తే పిల్లలు నేర్చుకొని ఈ సంస్కృతిని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ఇంకా కూడా ఈ సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.